హరహర మహాదేవ్ శంభో శంకర. స్వామి, నేను మీ సిద్ధుదాస్ కాశీ సాధుని. స్వామి, మన యొక్క Sidhu Dasu Sadhuvula Ashramam Macherla A P channel సబ్స్క్రైబర్లు ఇప్పటి వరకు ఎనభై మంది రీచ్ అయ్యాము. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. స్వామి, ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను, మా యొక్క ఛానల్ పెట్టిన ఉద్దేశము దేని గురించి పెట్టామో ఏం కథో ఫస్ట్ అంతకుముందు వీడియోలో వివరం చెప్పాను. స్వామి, ప్రతి ఒక్కరు చూసిన ఒక్కరు ప్రతి ఒక్కరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి స్వామి. ఈరోజు వచ్చేసి మన ట్రాఫిక్ టాపిక్ ఏంటంటే, ఈరోజు అసలు పేదల నుంచి నిరుపేదలు అవటానికి కారణం ఏమిటి, దాని గురించి విషయము. ప్రతి ఇంట్లో కుటుంబంలో ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక బానిస అవుతారు. అది మందుకు కావచ్చు, లేదా త్రాగుడికి కానీ, వ్యసనం కానీ, రకరకాల వ్యసనాలతో సగం కుటుంబం యొక్క దీనస్థితికి పడిపోవడానికి కారణం ఇంట్లో ఒక మనిషి సంపాదిస్తుంటే పది మంది కూర్చొని తింటారు. అందువల్ల ఈ ఒక్కరి సంపాదన ఈ పది మంది తినటం వల్ల పేదరికానికి ఏర్పడి పది మంది ఉంటే ఇంట్లో పది మంది పని చేసుకుంటుంటే ఒక రూపాయి వస్తుంది. అలా కాకుండా కుటుంబంలో ఎవరో ఒకరో ఇద్దరో కష్టపడుతుంటారు, మిగతా వాళ్ళు ఊరికనే తిని కూర్చుంటారు. కొంతవల్ల యొక్క మధ్యతరగతి కుటుంబం దిగువ మధ్యతరగతి అంటే బిలో అసలు పేదరికంకి వెళ్ళటం కారణానికి వచ్చే సంపాదనకి పోయే ఖర్చుకి పొంతన ఉండదు. సంపాదించేది పది రూపాయలు, ఖర్చు పెట్టేది ఇరవై రూపాయలు. కాబట్టి ప్రతి వాళ్ళు అధిగమించిన ఖర్చు వచ్చిన రాబడిని బట్టి ఖర్చు చేయకుండా ఇంకా అప్పు చేసి కూడా ఇది చేయటం వల్ల కొంచెం ఇదవుతూ ఉంటారు. ప్రతి వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను తిరుగుతున్నటువంటి చూస్తున్నటువంటి కుటుంబాలలో ఎక్కువ మంది ఏదో ఒక వ్యసనానికి ఎక్కువ తాగుడుకు బానిసై సంపాదించిన డబ్బులలో తాగుడుకు పెట్టడము, ఈ మందు తాగటం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి. ఈ తాగుడులో కుటుంబాన్ని పట్టించుకోక, పిల్లల్ని పట్టించుకోక, వాళ్ళ వాళ్ళు తాక్కుంటా ఎక్కువ ఈ యొక్క సంసారాలు చిన్న భిన్నం విచ్ఛిన్నం కావటానికి జరుగుతూ ఉన్నాయి.
ప్రతి మనిషి కష్టపడాలి, ఒక పది రూపాయలు సంపాదించుకోవాలి. కానీ ప్రతి కుటుంబంలో ఉండే సమస్య ఏంటంటే తిని కూర్చోవటం చాలామంది ఉన్నారు. ఆ కుటుంబంలో ఒకళ్ళు ఇద్దరు సంపాదిస్తుంటే మిగతా వాళ్ళు తిని కూర్చోవటం వల్ల ఈ యొక్క కుటుంబం ఆర్థిక ఇబ్బందులు సమస్యలోకి జారిపోవడం జరుగుతున్నది. స్వామి, మన యొక్క వీడియోలు ఎంతవరకు వెళ్తున్నాయో తెలియదు. నాకు వీడియోలు చేయటం, అప్లోడ్ చేయటం, ఈ సబ్ టైటిల్స్ పెద్దగా పెట్టడం రాదు. ప్రతి వాళ్ళు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి. ఏదేదో చెప్పాలనుకుంటాను, మంచి మంచి విషయాలు సమయానికి గుర్తురావు. ఏదో రకరకాల మీతో సబ్స్క్రైబర్లతో మాట్లాడాలంటుంది, చాలా విషయాలు మాట్లాడాలి, చర్చించాలంటుంది. కానీ నేను తిరుగుతున్న రాష్ట్రాలు, నేను తిరుగుతున్న ప్రదేశాలు, అందువల్ల కొంచెం ఈ మధ్య హెల్త్ బాగోక చాలా రోజులుగా కొంచెం వీడియోలు చేయలేకపోయాను. దానికి నా యొక్క సబ్స్క్రైబర్లు క్షమించాలి. వీడియోలు పెట్టాలని ఉంటుంది కానీ నేను తిరుగుతున్న రాష్ట్రాల్లో కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల టయానికి వీడియోలు చేసి అప్లోడ్ చేయలేకపోతున్నాను. నాకు ప్రతి ఒక్కరు నా గురించి ఏమనుకుంటున్నారు, అది మంచిగానే చెడు కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి స్వామి. ప్రతి వాళ్ళు సలహాలు సూచనలు కోరుతున్నాను. నేను ఒక ఛానల్ పెట్టిన ఉద్దేశము ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను. ప్రతి మనిషికి ప్రతి మనిషికి ఖాళీ కడుపుతో ఎవరు పడుకోకూడదు, వాళ్ళకి ఎంతో కొంత సాయం ప్రతి వాళ్ళు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. స్వామి, మన దగ్గర ఉండదు పది రూపాయలు, ఎంతో కొంత మనకు వంద రూపాయలు సంపాదిస్తే కనీసం ఒక ఐదు రూపాయలు పేదలకు, లేదంటే సాధులకు, ఎవరున్న రోడ్డు పక్కన పనుకున్న భారతదేశంలో ఎంతోమంది అన్నం లేక ఖాళీ కడుపుతో మంచినీళ్ళు తాగి పడుకునే వాళ్ళు ఉన్నారు. ఆకలి చావులు మన భారతదేశంలో చాలా జరుగుతున్నాయి. కాబట్టి మనకు తోచినంత సాయం, మనం ఎంతైతే సాయం చేయగలుగుతామో ఒక్క రూపాయి అయినా సరే సాయం చేయగలది ప్రతి వాళ్ళు సాయం చేస్తారని, ఆకలి చావులు ఉండకూడదని, పండించిన యొక్క రైతు కష్టము యొక్క ధాన్యము వండిన పదార్థాలు చెత్త కుప్పపాలు నేలపాలు కాకూడదనే ఉద్దేశంతో మిగిలిన అన్నము ప్రతి ఒక్కరు ఈ సాధులకు, ఏ భిక్షాటన చేస్తున్న ప్రతి ఒక్కరికి నీకు తోచినంత అన్నం స్వామి, తోచినంత ధన సాయం కానీ అన్నప్రసాదం మనం తీసుకుపోతా ఈ లోకం నుంచి ఏం తీసుకుపోము, మంచి పేరు ప్రతిష్టలు, మంచి చెడ్డలు, మనం బ్రతికినా చనిపోయినా పలానా వాళ్ళు మంచి అని అనిపించుకోవడం తప్ప మనం ఈ లోకం పుట్టేటప్పుడు మనం ఏం తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏమి తీసుకుపోము మనతో. కానీ పేరు మాత్రం నిల్ తీసుకో పేరు మాత్రం నిలబెట్టిపోతాము. మనం చనిపోయినా మన పేరు ఉండేటట్టు ప్రతి వాళ్ళకి మనకు మనకి ఎంతైతే సాయం చేయగలమో మన చేతనంత వరకు ప్రతి మనిషికి సహాయం చేస్తారని, ప్రత్యేకంగా ప్రతి కుటుంబ సభ్యులు మిగిలిపోయిన అన్నాన్ని పడేయకుండా ఏ యొక్క గోమాతకో లేకుంటే లేదంటే శునకాలకో ఏదైనా సరే ఏ పక్షులకో ప్రతిదీ ఆహార పదార్థాలు వేస్ట్ చేయకుండా పక్షుల పక్షులకు కానీ ఆవులకు కానీ లేకుంటే ఏదైనా సరే దేనికైనా అన్నం వృధా చేయకుండా పెడతారని కోరుకుంటూ స్వామి ప్రతి ఒక్కరు నన్ను ఆదరిస్తారని, నా ఛానల్లో నా వీడియోలు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సిద్ధుదాస్ కాశీ సాధు. హరహర మహాదేవ్, జై శ్రీరామ్. ఉంటాను స్వామి.